బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఎప్పుడు ప్రేమికులుగా మారతారు, ఎవరు ఎప్పుడు స్నేహితులుగా మారతారని చెప్పడం చాలా కష్టమనే చెప్పాలి. మనం చూసుకుంటే ప్రతి సీజన్లో కూడా ఎవరో ఒకరు ప్రేమ పక్షులు అనే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇక ఈ విషయం నేను ఎందుకు చెప్పాను అనేది ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఆర్మీ పవన్ కళ్యాణ్, తనూజ వీళ్ళిద్దరి మధ్యన ఏదో జరుగుతుంది అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న నెటిజన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు. దానికి తగ్గట్టే ఆర్మీ పవన్ కళ్యాణ్ కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు. ఇక నిన్న ఏదైతే టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో ఆర్మీ పవన్ కళ్యాణ్కి అలాగే తనూజాకి వీళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ జరిగింది. దీంతో తనూజ పవన్ కళ్యాణ్తో మాట్లాడడం మానేసింది. ఇక పవన్ కళ్యాణ్ ఇదే విషయాన్ని రీతు దగ్గరికి వెళ్ళి చెప్పాడు. నాతో తనూజ ఎందుకో మాట్లాడట్లేదు, తనూజ మాట్లాడలేకపోతే నేను ఉండలేకపోతున్నాను అంటూ రీతు దగ్గర తన బాధ చెప్పుకున్నాడు పవన్ కళ్యాణ్. అయితే రీతు ఎలాగనుకుందంటే వీళ్ళిద్దరిని ఎలాగన్నా కలపాలి అనే ఉద్దేశంతో తనూజ అప్పుడే వచ్చి తన టవల్ని తీసుకొని వెళ్ళింది. దీంతో పవన్ కళ్యాణ్ వచ్చి ఇక్కడ నా టవల్ ఉంది, ఎవరు తీసుకెళ్లారు అంటే వెంటనే తనూజ తీసుకొని వెళ్ళింది పవన్ నీ టవల్ అని అనగానే పవన్ కళ్యాణ్ వెళ్ళి తనూజ దగ్గరికి నా టవల్ ఎందుకు తీసుకెళ్ళావు, రమ్మంటే నేనే వస్తాను కదా అంటూ ఎటకారం కూడా ఆడాడు. దీంతో తనూజ ఇది నీ టవలా, ఇది నా టవల్ అని అనడంతో నీకెవరు చెప్పారు అసలు ఈ విషయం అంటే నాకు రీతు చెప్పింది అంటూ పవన్ కళ్యాణ్ చెప్పడంతో వెంటనే తనూజ రీతు దగ్గరికి వెళ్ళి అడిగింది. ఇక రీతు నేను ఎవరి టవల్ అట్టుకెళ్ళానంటే నీ టవల్ అట్టుకెళ్ళావు తను అంటూ చెప్పుకొచ్చింది. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ టవల్ అట్టుకెళ్ళానంటూ చెప్పావు అని అడగ్గా మీరిద్దరూ మాట్లాడుకుంటలేదు కదా, ఒకవేళ మీరిద్దరూ ఇలాగన్నా మాట్లాడుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా నేను చేశాను స్క్రిప్ట్ అంటూ రీతు చెప్పుకొస్తుంది. ఆ తర్వాత తనూజ ఇలాంటి తొక్కలో స్క్రిప్ట్లు వెయ్యకు రీతు అంటూ కొంచెం గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరి మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9లో పవన్ కళ్యాణ్, తనూజ వీళ్ళిద్దరూ అయితే గనక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడపాలని చూస్తున్నాడేమో బిగ్ బాస్ తెలియడం లేదు. కానీ army Pawan Kalyan Bigg Boss house లోకి వచ్చిన తర్వాత తన ఆట పూర్తిగా మర్చిపోయే తనూజ లేదా రీతు వెనకాల తిరుగుతున్నారంటూ నెటిజన్స్ అంటున్నారు. మరి మీకెలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.